ప్రకాశం జిల్లా పొదిలి మండలం సల్లూరు గ్రామంలో గురువారం రోజున గ్రామంలో అంత్యక్రియలను అడ్డుకున్న ఘటనపై దోర్నాలలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉద్యాన యాదవ సంఘం అధ్యక్షులు గుమ్మా ఎల్లేష్ యాదవ్ ప్రెస్ మీట్ నిర్వహించారు. వెంకటేశ్వర్లు యాదవ్ చనిపోతే తన అంత్యక్రియలను సల్లూరు గ్రామస్తులు అడ్డుకోవడం చాలా హీనమైన చర్య అని అన్నారు. ఈ ఘటనపై ఖండిస్తున్నామని అన్నారు. పొదిలి ఎస్ఐ, ఎస్ఐ తహసీల్దార్ల అత్యుత్సాహం చర్య వల్ల ఈ ఘటనను దేశవ్యాప్తంగా తీసుకువెళతామని అన్నారు. రేపు కర్మ కార్యక్రమాన్ని ఎవరైనా అడ్డుకుంటే సీఐకి కాకి చొక్కా ఉండదు అని ఇదే మా హెచ్చరిక అని అన్నారు. యాదవులంటే సద్ది కట్టుకొని పోతుంటే ఎవరైనా ఆకలితో ఉంటే వారికి ఆ సద్ది ఇచ్చి కడుపు నింపే జాతి అని, శ్రీకృష్ణుడు పుట్టిన జాతి అని అన్నారు. చనిపోయిన వ్యక్తి వంశస్థులే అక్కడ ఉన్న శ్మశానానికి స్థలమిస్తే అదే స్థలంలో అతని అంత్యక్రియలు చేస్తే అడ్డుకుంటారా? దీనికి సమాధానం చెప్పాలన్నారు. ఈ ఘటనలో అత్యుత్సాహం ప్రదర్శించిన పొదిలి సీఐని డిస్మిస్ చేయాలని, ఎస్ఐ తహసీల్దార్పై చర్యలు తీసుకోవాలని అన్నారు. యాదవులకు జరిగిన ఘటనపై బహుజనవాదంగా బీసీ, ఎస్సీ, ఎస్టీలు ఆలోచించాలని, యాదవులు అంటే ఒక ఊరిలో ఉన్నవాళ్లు కాదు, రాష్ట్రం దేశం మొత్తంలో ఉన్నారు. అవసరమైతే అఖిలేష్ యాదవ్ దగ్గరకు వెళ్లి కోట్లాడతాం, ఈ సమస్యను ఇంతటితో వదిలిపెట్టం అని అన్నారు. ఈ రోజు మాకు జరిగిన సమస్య రేపు మిగతా కులాలకు జరగదని గ్యారంటీ ఏంటన్నారు. రేపు జరగబోయే దశ దశ కర్మ కార్యక్రమాన్ని ఎవరో అయినా అడ్డుకుంటే యాదవులు యాదవ సంఘాలతో కలిసి పోలీస్ స్టేషన్, తహసీల్దార్ కార్యాలయాన్ని ముట్టడిస్తామని హెచ్చరించారు.
గుమ్మా ఎల్లేష్ యాదవ్, నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉద్య అధ్యక్షుడిగా చేస్తూ ఉన్నాను. ఉద్య unity and development of Yadav organisation. మొన్న గురువారం రోజున పొదిలి మండలం ప్రకాశం జిల్లా సల్లూరు గ్రామానికి చెందినటువంటి ఎలగాల వెంకటేశ్వరరావు యాదవ్ చనిపోవడం జరిగింది. చనిపోయిన శవాన్ని కూడా ఆ ఊరి గ్రామస్తులు, ఆధిపత్య వర్గాలకు చెందినటువంటి గ్రామస్తులు శవాన్ని దహన సంస్కారాలకు కూడా పోనివ్వకుండా అడ్డుకోవడం అనేది చాలా హీనమైన చర్య. దాన్ని మేము ఉద్య తరపున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎవరైతే సిఐ, పొదిలి సిఐ ఉన్నారో, సల్లూరు గ్రామానికి సంబంధించిన ఎస్ఐ ఉన్నాడో, అక్కడ ఉన్న ఎంఆర్ఓ ఉన్నారో, వాళ్ళు అత్యుత్సాహంతో వాళ్ళు చేసిన చర్య చర్యకి బదులుగా మేము పిలుపునిచ్చి రాష్ట్ర దేశవ్యాప్తంగా ఈ సమస్యను తీసుకెళ్ళబోతా ఉన్నాం. అదేవిధంగా రేపు దాన దాన సంస్కారం జరిగిన తర్వాత ఉండేటువంటి ప్రోగ్రా ప్రోగ్రాం ఏదైతే వాళ్ళది ఉందో దాన్ని అడ్డుకోవడానికి వచ్చినా కూడా మేమంతా అక్కడికి రాబోతా ఉన్నాం. కాకి చొక్కా, మీకు కాకి చొక్కా కూడా ఉండదు సీఏ గారు, ఈ విధంగా హెచ్చరిస్తున్నాను మిమ్మల్ని. అత్యుత్సాహంతో యాదవులంటే ఎలా కనపడతా ఉన్నారు, ఒంటి మీద ఒక సద్ది వేసుకొని వెళ్తూ ఉంటే ఎవరైనా ఆకలితో కనపడితే ఆ సద్ది ఇచ్చి వాళ్ళ ఆకలి తీర్చేటువంటి జాతి, శ్రీకృష్ణుడు పుట్టినటువంటి జాతి. అలాంటి జాతిలో పుట్టినటువంటి ఆ ఎలగాల వెంకటేశ్వరరావే వాళ్ళ వంశస్థులే అక్కడున్న శ్మశానానికి స్థలం ఇచ్చారు. అదే స్థలంలో అతన్ని బూడ్చిపెట్టడానికి మీరు అడ్డుకుంటారా? ఇది ఎంతటి చర్య అంటే దీనికి మీరు బదులు చెప్పాల్సి ఉంది. మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఎవరైతే పొదిలి సిఐ గారు ఉన్నారో ఆయన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో సస్పెండ్ చేయాలి. సస్పెండే కాదు, డిస్మిస్ చేయాలని కోరుతా ఉన్నాం. అది మా ప్రధాన డిమాండు. అక్కడున్న ఎస్ఐ గారిని కానీ, ఆడ దానికి అత్యుత్సాహం చూపించినటువంటి ఎంఆర్ఓ గారిని కానీ వాళ్ళందరి మీద కూడా చర్యలు తీసుకోవాలని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. యాదవులకు జరిగిందని అందరూ భావించవద్దు. బహుజనవాదంగా బీసీ, ఎస్సీ, ఎస్టీలందరూ కూడా ఒకసారి ఆలోచించాలి. యాదవులు అంటే ఒక ఊర్లోనో, ఒక గ్రామంలోనో, ఒక రాష్ట్రంలోనో ఉన్న వాళ్ళు కాదు, దేశం మొత్తం ఉంది. అవసరమైతే అఖిలేష్ యాదవ్ గారి దగ్గరికి వెళ్ళైనా మేము కొట్లాడతాం. ఈ సమస్యనైతే ఇంతటితో మేము వదిలిపెట్టాం. బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు అందరూ కూడా ఈ బహుజనవాదంగా దీన్ని ఒకసారి ఆలోచించాలి. ఈరోజు మాకు జరిగిన, మా కుటుంబానికి సంబంధించి జరిగిన సమస్య మీ అందరికి కూడా జరగదని గ్యారంటీ ఏంటి? జరగబోయే దిశ దశ కార్యక్రమం ఏదైతే ఉందో దాన్ని కనుక అడ్డుకునే ప్రయత్నం చేస్తే మేము యాదవ సంఘాలైతేనేమి, యాదవులైతేనేమి అందరం కలిసి రేపు రెవెన్యూ కార్యాలయం కావచ్చు, పోలీస్ స్టేషన్ కావచ్చు, వాటన్నిటిని కూడా ముట్టడిస్తామని ఈ విధంగా సభాముఖంగా హెచ్చరిస్తున్నాను. ఈ ఘటనని మొదటగా ఖండించినటువంటి బీసీ వర్గానికి చెందిన బోడే రామచంద్ర యాదవ్ గారికి కానీ, అదేవిధంగా ద్రవిడ దేశం కృష్ణారావు గారికి కానీ, మిగిలిన యాదవ సంఘాలు ఎవరైతే దీని మీద స్పందించారో వాళ్ళందరూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.